గత ఐదేళ్లు రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలకులు తిరుమల పవిత్రతను మంట కలిపారని, పవిత్రమైన వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని తయారు చేయడానికి స్వచ్ఛమైన ఆవు నెయ్యి వాడాల్సి ఉండగా కమిషన్లకు కక్కుర్తిపడి జంతువుల అవశేషాలతో తయారు చేసిన నూనె, పందికొవ్వు వాడినట్లుగా నిర్ధారణ కావడం దారుణమని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మండిపడ్డారు. స్థానిక లాలా చెరువు వాంబే కాలనీ వద్ద శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజలందరి ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి వారితో ఆటలు ఆడినందుకు వైసీపీకి 11 సీట్లతో చావు దెబ్బ పడిందని ఎద్దేవా చేశారు. భక్తులు ఎంతో పవిత్రంగా భావించే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారిని ప్రసాదం తయారీ విషయంలో కూడా కక్కుర్తిపడి జంతువు నూనె, పందికొవ్వు వాడటం చాలా దుర్మార్గమని వ్యాఖ్యానించారు. వారిని ఏ విధంగా శిక్షించాలో ప్రజలందరూ ఆలోచించాలని కోరారు. ఆవు నెయ్యి వాడలేదని టీటీడీ ఉపయోగిస్తున్న నెయ్యిని ల్యాబొరేటరీ ద్వారా పరీక్షలు నిర్వహిస్తే నిర్ధారణ అయిందన్నారు. వైసీపీ నాయకులు డబ్బు సంపాదించుకోవడానికి ఇంత దారుణానికి దిగజారడం సరైంది కాదన్నారు. వెంకటేశ్వర స్వామి వారి సాక్షిగా ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యి వాడారని ప్రమాణం చేయడానికి తాను సిద్ధమని, ఇప్పుడు చిత్తూరు జిల్లాలోనే ఉన్నానని రాష్ట్ర మంత్రి నారా లోకేష్ సవాల్ విసిరితే ఒక్క వైసీపీ నాయకుడు స్పందించడం లేదన్నారు. తిరుమలలో జరుగుతున్న ఈ తంతుపై టీటీడీ మాజీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, మాజీ ఈవో ధర్మారెడ్డి సమాధానం చెప్పాలని ఆదిరెడ్డి డిమాండ్ చేశారు.
తిరుపతి ప్రసాదం అనగానే మనకు అందరికీ గుర్తొచ్చేది ఒక పవిత్రత. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అందరికీ ఆరాధ్య దైవం. అలాంటి పవిత్రత కలిగిన ఈ ప్రసాదంలోని వీరు కక్కుర్తి పడి కమిషన్కి వైసీపీ వాళ్ళు ఇంతటి దుశ్చర్య చేస్తారని నేనైతే ఎప్పుడు కూడా ఊహించలే. దేవుడితో చెలగాటాలు ఆడారు కాబట్టి 11 సీట్లకు పరిమితం. ఇక్కడితో ఆగదు. మీరు 5 సంవత్సరాలు ఏదైతే లడ్డూ ప్రసాదంలో ఆవు నెయ్యి వాడవలసింది వాడకుండా జంతువుల యొక్క నూనె, పంది యొక్క కొవ్వు ఇలాంటి వాటిని వాడి లడ్డూల్ని తయారు చేశారు అని అంటే వీళ్ళు అసలు ఏ విధంగా శిక్షించాలో కూడా అర్థం కావట్లే. వీళ్ళు ఇంకా దేవుడే శిక్షిస్తాడు. సిగ్గు, శరం, మానం, అభిమానం లేకుండా ఇంకా బయటకు వచ్చి మేము చేయలేదంటా ఉన్నారు. రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయి, ముమ్మాటికి ఈ ప్రసాదంలోని ఇవన్నీ కూడా ఉన్నాయి. జంతువుల నూనె, ఆ యొక్క పంది మాంసం, పంది కొవ్వు ఇవన్నీ ఉన్నాయి. వాడవలసిన ఆవు నూనె, ఆవు నెయ్యి వాడలేదు అని స్పష్టంగా రిపోర్ట్స్ తేల్చి చెప్తా ఉన్నాయి. ప్రజలు చాలా ఆవేదన చెందుతూ ఉన్నారు. దేవుడు ప్రసాదంతోట, ఈ దేవుడు ప్రసాదంలోనే వీళ్ళకి కక్కుర్త కమిషన్లు ఇక్కడ వీళ్ళు సంపాదించుకోవడానికి ఒక దారి.
ప్రజలు గమనించాలి, ప్రజలు అన్ని వాస్తవాలు తెలుసుకోవాలి. ఇప్పుడు వచ్చి వైవి సుబ్బారెడ్డి గారు చెప్తున్నారు, ఎక్కడికంటే అక్కడికి వస్తాను ఛాలెంజ్ అన్నారు. మా యువ నాయకుడు లోకేష్ గారు చెప్పారు, ఆయన తిరుపతిలోనే ఉన్నానన్నారు. వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణ స్వీకారానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఆయన వస్తాడా వైవి సుబ్బారెడ్డి అని అడుగుతా ఉన్నాడు. వైవి సుబ్బారెడ్డి వస్తాడా, కరుణాకర్ రెడ్డి వస్తాడా, లేకపోతే ధర్మారెడ్డి వస్తాడా? ఎవరొచ్చి హామీ ఇస్తారు, ఎవరొచ్చి ప్రమాణం చేస్తారు అక్కడ మేము తప్పు చేయలేదని చెప్పాల్సిన అవసరం ఉంది వైసీపీ వాళ్ళు.